బట్టలు ఇప్పుకున్నాడు ఆయన, బట్టలు ఇప్పుకొని తిరుగుతాడు.
మరి మీరు చేసే కాక మీ బట్టలు విప్పుతున్నారు, అదే చేస్తున్నారు మీరు చేసేవని. మీకు ఏమైనా ఇజ్జత్ ఉంటే బాగుంటుంది, డిపార్ట్మెంట్ గౌరవం కాపాడితే బాగుంటుంది. మీరు ఏమన్నా ఏం పెట్టినా పిల్లగాడు పోస్ట్ ఏముంది అలా చదువు
సరే సరే, లోపల కూర్చుంది రండి సార్ మీరు.
ఏం పెట్టినా బాబు అది నువ్వు?
అది కూడా కాదు తమ్ముడు, ఇప్పుడు వీడు ఒక పిటిషన్ ఇచ్చాడు, ఆ పిటిషన్ కూడా తీసుకోమని.
నేను ఒక నిమిషం ఆగన్నా. ఇప్పుడు అబ్బాయి ఏం పెట్టిండు సోషల్ మీడియా ఏం పెట్టిండే?
తీసుకోమంటారు, తీసుకుంటాను.
ఏం పెట్టలే సార్. మామూలు చనిపోయినప్పుడు 10,000 రూపాయలు ఇచ్చే బదులు ఎవరికైనా భవిష్యత్తు ఇల్లు కట్టిస్తే
చచ్చిపోయినప్పుడు 10,000 రూపాయలు ఇచ్చే బదులు బతుకున్నప్పుడు ఇల్లు కట్టిస్తే బాగుంటుంది అన్నాడు. ఎవరికి ఏం నొప్పి మాట అంటే?
ఎవరిని ఉద్దేశించి అనలేదు సార్.
నేనైనా ఇవ్వచ్చు 10,000, ఇంకోటి ఇవ్వచ్చు, ఇంకోటి ఎవరైనా ఇవ్వచ్చు. బతుకున్నప్పుడు ఇల్లు కట్టిస్తే బెటర్ ఉంటుంది, చచ్చిపోయిన 10,000 ఇస్తే ఉన్నప్పుడు బతుకున్నప్పుడు సాయం చేస్తే బాగుంటుంది అని అన్నాడు. ఏం నొప్పి దానికి? ఏం బాధ అనిపిస్తుంది దానికి? ఆగమేఘాలను తీసుకొచ్చి హ్యాండిక్యాప్డ్ పిల్లగాన్ని తీసుకొచ్చి స్టేషన్లో కూర్చోబెడతారా?
లొకేషన్ పెట్టి సార్, ఊళ్ళో లేకపోతే వేరే ఊళ్ళో ఉండి పట్టుకొని వచ్చిన్నారు. మేము 10
నన్ను తీవ్రవాది లెక్క 5 గంటల
ఏం తీవ్రవాద లొకేషన్ చూసి పట్టుకురాను?
ఎంక్వైరీ చేసాం సార్, కేసు కట్టినాం మరి ఎంక్వైరీ చేసినాం కదా.
ఏం ఎంక్వైరీ చేస్తే మీరు చేయవలసిన ఎంక్వైరీ చేయమంటే చేయరు. రైతుల మోటార్లు పైపులు ఇరగొట్టి పలగొడితేనే మీరు ఎంక్వైరీ చేయరు, ఉల్టా వాళ్ళ మీద కేసులు చేస్తారు. కానీ మీరు పాపం అయితే అంతా బూడగట్టుకుంటారంటే ఈ సంవత్సరాల లోపల ఆ పాపం తగులుతుంది మీకు. అది ఎందుకు చేస్తారో? ఉద్యోగం చేయకుంటే నాకు అర్థం కాదు. ఈడ కాకుండా ఇంకో తడప పోస్టింగు, ఆ పోస్టింగ్ కోసం కక్కుర్తిపడి ఈడ నీ పోస్టింగ్ కోసం ప్రజలు ఎందుకు ఇబ్బంది పెడతారు? మీరు మనసు చంపుకుని ఎందుకు చేస్తారు ఉద్యోగాలు?
కూర్చోండి, మీరు కూర్చోండి సార్.
ఎందుకు చేస్తారు ఉద్యోగాలు? చాటు పోతే ఒకటి మాట్లాడతావు, బయటకు వస్తే గల్లబట్టి నెట్టేస్తావు. మా మండల పార్టీ ప్రెసిడెంట్ని
షర్ట్ ఇప్పు కూడా వేసుకోవద్దని చెప్పినా నేను గతంలో.
నెట్టేసాక ఎవరు ఇచ్చి నీకు? ఎందుకు నెట్టేస్తావు?
నెట్టేసి ఎవరు నెట్టేసి ఆయన.
ఆఫీస్ రావద్దా? ఎవడన్నా బయటకు వస్తున్నా ఆఫీస్ నుంచి బయట నెట్టేస్తుంటావు.
కాదు, న్యాయ వ్యవస్థను కాపాడండి, ప్రజాస్వామ్యంలో ల్యాండ్ ఆర్డర్ని కాపాడాలి. కానీ చట్టపరంగా చట్టానికి విరుద్ధంగా మీరు మా పిల్లల మీద, మా కార్యకర్తల మీద మీరు కేసులు కట్టుకుంటూ పోతే చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేము. ఇప్పటికి 18 నెలలు అయింది, అయ్యేది లేదు పోయేది లేదు గవర్నమెంట్ తోటి. ఇంతకంటే ఎక్కువ కట్టుకుంటారు, 2 కేసులు కట్టుకుంటాం. కానీ మేము కూడా ప్రజాక్షేత్రం మీ బట్టలు పీకే కార్యక్రమం చేస్తాం, మీ డిపార్ట్మెంట్ని గౌరవిస్తున్నాం. మేము మీరు దిగజారు చేస్తే మేము కూడా మీ ఏ రకంగా చేయాలని కూడా మేము ఆలోచిస్తాం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో మాకున్న పద్ధతిలో న్యాయ వ్యవస్థ ద్వారా ఏ రకంగా ముందుకు పోవాలో పోతాం. కానీ అతిమీరి మీరు పనిచేయడం అనేది మంచిది కాదు. ఇప్పటికైనా మీరు పద్ధతి మార్చుకోవాలని చెప్పి రాజశేఖర్ గారి సిఐ గారికి విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ఈ నాగబాబుని ఎవరైతే బెదిరిస్తుండో ఆ బెదిరించినది కూడా పిటిషన్ ఇచ్చిన అతను మేము ఏమంటే మరి చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. ఊలేకపోతే కాల్చి తిరగ కొడుతూ సంస్థ చేస్తానని బెదిరిస్తుండు. మరి ఆ రికార్డు ఇప్పుడు సిఐ గారికి వినిపించినాం. మరి దాని మీద ఏ పార్టీ చర్యలు తీసుకుంటారో మీరు అందరూ మీడియా వాళ్ళు కూడా చూసారు. దాని మీద చర్య తీసుకోకుంటే ఫర్దర్గా మళ్ళీ పార్టీ కార్యక్రమం ఇస్తాం. ఖచ్చితంగా ఈ నగరగల్లో పెద్ద ఎత్తున కూడా ఆందోళన కార్యక్రమం చేసే కార్యక్రమం. ఎందుకంటే 1-2 కాదు 18 నెలలు అన్ని పోలీసులు ఇదే పరిస్థితి ఉన్నది. మా పార్టీ నాయకులను బయటకు వెళ్ళనిచ్చే పరిస్థితి లేదు, స్టేషన్లో వచ్చే పరిస్థితి లేదు. వాళ్ళు చెప్పింది మాకు వేదవాక్ అయిపోతుంది తప్పితే వేరే లేకుండా అయిపోతుంది. ఇలా పోలీసు రాజ్యం నడుస్తుంది, అటవిక పాలన నడుస్తుంది, రాక్షస పాలన నడుస్తుంది నకిరేకల్ నియోజకవర్గంలో. ప్రతి చోట కూడా అదే పరిస్థితి. ఇప్పుడైనా కొద్దిగా మరి ప్రజాస్వామ్యం కాపాడే పద్ధతిలో మరి ఖచ్చితంగా చట్టాన్ని గౌరవించి మేము వస్తున్నాం. డిపార్ట్మెంట్ మాకు గౌరవం, కానీ మీరు చట్టాన్ని తొంగలో తొక్కుతురు. ఎందుకంటే ఆ యూనిఫామ్ వేసుకుని కూడా ప్రయోజనం లేకుండా పోతుంది. ఖచ్చితంగా ఆ గౌరవం కాపాడే పనిలో ఉండండి ఇప్పుడైనా దయచేసి.